సాధారణ వార్డు సభ్యుడిగా గెలిస్తేనే చాలు ఎంతో డాబు దర్పం ప్రదర్శిస్తున్న ఈ రోజుల్లో ఏకంగా శాసనసభ్యుడిగా ఎన్నికైనా ఏ ఆడంబరాలకు పోకుండా తన నిరాడంబరతను చాటుకున్నారు నిర్మల్ జిల్లా khanapur శాసనసభ్యుడు vedma bojju. ఇంతకీ ఆ ఎమ్మెల్యే చేసిన పని ఏమిటో తెలుసా? ఇటీవల జరిగిన శాసనసభ ఎన్నికల్లో khanapur నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచిన vedma bojju గత 2 రోజులుగా అస్వస్థతకు గురయ్యారు. తీవ్రమైన టైఫాయిడ్ జ్వరంతో బాధపడుతున్న ఎమ్మెల్యే adilabad జిల్లా ఉట్నూరులోని ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లి వైద్య పరీక్షలు చేయించుకున్నారు. ఎమ్మెల్యేను పరీక్షించిన వైద్యులు విశ్రాంతి తీసుకోవాలని సూచించారు. ఎమ్మెల్యేకు గ్లూకోజులు కూడా పెట్టారు. అయినప్పటికీ జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా నియమితులైన రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి అనసూయ అలియాస్ సీతక్కతో కలిసి ప్రజాపాలనపై ఉమ్మడి జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులతో Adilabad లో నిర్వహించిన సమీక్షా సమావేశానికి హాజరయ్యారు. చేయికి సెలైన్ క్యాన్యులా పెట్టుకుని సమావేశానికి హాజరయ్యారు. వివిధ కార్యక్రమాల్లో పాల్గొన్న ఎమ్మెల్యే బొజ్జు మళ్లీ కొంత అస్వస్థతకు గురి కావడంతో Adilabad లోని రిమ్స్ ఆసుపత్రిలో చేరారు. డైరెక్టర్ జైసింగ్ రాథోడ్ పర్యవేక్షణలో ఇక్కడి వైద్యులు పరీక్షలు చేసి చికిత్సలు అందజేశారు. కొంత కోలుకున్న ఎమ్మెల్యే బొజ్జు మహారాష్ట్రలోని నాగపూర్లో నిర్వహించిన పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన బహిరంగ సభకు బయలుదేరి వెళ్లారు. అయితే ఎమ్మెల్యే అయ్యుండి అనుచరులతో కలిసి కాన్వాయిలో కాకుండా సాధారణ ప్రయాణికుడిలా బస్సులో పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి బయలుదేరి వెళ్లారు. అనారోగ్యంతో బాధపడుతున్నప్పటికీ పార్టీ ఇచ్చిన పిలుపునకు కట్టుబడి నాగపూర్ బయలుదేరి వెళ్లారు. దీంతో కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు ఎమ్మెల్యేపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. నాయకుడంటే ఇలా ఉండాలని, అప్పుడే పేద ప్రజలకు న్యాయం జరుగుతుందని అభిప్రాయపడుతున్నారు.
కొద్దిపాటి జ్వరానికి కార్పొరేట్ ఆసుపత్రికి వెళ్లి ఖరీదైన వైద్యం చేసుకుంటున్న ఈ రోజుల్లో కూడా తానో ఎమ్మెల్యే అయి సాధారణ రోగిగా ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లి చికిత్స పొందడమే కాకుండా ఓ సాధారణ కార్యకర్తలా, ప్రయాణికుడిలా పార్టీ కార్యక్రమానికి బస్సులో ప్రయాణం చేసి వెళ్లడం ఎమ్మెల్యే నిరాడంబరతకు అద్దం పడుతోంది.